ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ముఖ్యంగా పిఠాపురం టూర్కు సంబంధించి ఇప్పుడే పవన్ కళ్యాణ్ చేబ్రోలు పార్టీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున సందడి వాతావరణం నెలకొంది. నిజానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎలక్షన్కు దాదాపు 3 రోజుల ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. అత్యధిక మెజారిటీతో గెలుపొందిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా ప్రస్తుతం ఉన్నారు. ఈ నేపథ్యంలో 3 రోజుల పర్యటనకు సంబంధించి కాసేపటి కింద అంటే దాదాపు ఒక 10 నిమిషాల కిందట మనకి చేబ్రోలు పార్టీ కార్యాలయం వద్దకు ఆయనకు చేరుకున్నారు. ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి ఆయన ప్రత్యేక విమానం ద్వారా రాజమండ్రి ఎయిర్పోర్ట్ కానీ చేరుకున్నారు. అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ నేతలు, కార్యకర్తలంతా కూడా ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక ఇదే రోడ్డు మార్గం గుండా జగ్గంపేట, ఇటు కత్తిపూడి, చేబ్రోలు పార్టీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అడుగడుగునా కూడా జన సైనికులు అంటే ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ వచ్చే వాహనాన్ని ఎదురుగా నుంచున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా ప్రస్తుతం వారాహి అమ్మవారి పూజలో ఉన్న నేపథ్యంలో ప్రత్యేక దీక్షా వస్త్రాలతో పవన్ కళ్యాణ్ కల్పిస్తున్నారు. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ జగ్గంపేటలో కావచ్చు, కత్తిపూడిలో కావచ్చు, ఇలా అనేక ప్రాంతాల్లో కూడా ఆగి అక్కడ ఉన్న అభిమానులందరికీ కూడా అభివాదం చేస్తూ ముందుకెళ్ళిన పరిస్థితి నెలకొంది. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ షెడ్యూల్కి సంబంధించి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీకి సంబంధించి గొల్లపురంలో పవన్ కళ్యాణ్ నేరుగా లబ్ధిదారులకు, అర్హులకు పింఛన్లు పంపిణీ చేయనున్నారు. గత ప్రభుత్వం 3000 రూపాయలు ఈ పింఛను అందజేసేది. ప్రస్తుతం 1000 రూపాయలు పెంచి 4000, అదేవిధంగా ఏదైతే 3 నెలల్లో కలిపి ఈ 1000 ఇస్తానని తెలియజేశారో 3 నెలలు 3 ఈ 4 మొత్తం 7000 రూపాయలు పంపిణీ చేసే కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ఈ గొల్లప్రోలు ఏదైతే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి గొల్లప్రోలులో పాల్గొనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ వేకుజామునే ఈ పింఛను పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ, రాజమండ్రి, అమలాపురం ఏదైతే రూరల్ ప్రాంతాలు ఉన్నాయో అన్ని ప్రాంతాల్లో కూడా ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు వేకుజామున దాదాపు 6 గంటల నుంచి కూడా పింఛను పంపిణీ చేసే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. దీంతో ఒక్కసారిగా అంటే 3000 రూపాయలు అందుకున్న వృద్ధులు 7000 రూపాయలు అందుకోవడంతో వారి ఆనందాన్ని కూడా అవదలేని పరిస్థితి మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంది. ఇక ఆనందం పంచుకునేందుకు స్వయంగా నేరుగా అర్హుల దగ్గరికే అంటే వృద్ధుల దగ్గరికే వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు ఇలా నేరుగా వారి వద్దకే వెళ్ళి పింఛను అందజేసే కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొనున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా కూడా ముఖ్యంగా పిఠాపురం ప్రాంతం అంతా కూడా జనసంద్రంగా మారింది. ప్రత్యేక బ్యానర్లు ఎక్కడ చూసినా జాతీయ రహదారి అంతా కూడా పవన్ కళ్యాణ్కి స్వాగతం పలుకుతూ డిప్యూటీ సీఎం హోదాలో నిజానికి గతంలో ఇదే ప్రాంతంలో డిప్యూటీ సీఎం ఇస్తామని గత ముఖ్యమంత్రి వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం ఇస్తానన్నారు. అయినప్పటికీ ఆమె గెలకపోయినప్పటికీ కూడా పిఠాపురానికి డిప్యూటీ సీఎం పదవి వరించిందని చెప్పుకోవచ్చు. డిప్యూటీ సీఎంతో పాటు కీలక మంత్రి కూడా పిఠాపురానికి దక్కిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి దాదాపు ఎలక్షన్ ముందు నుంచి పవన్ కళ్యాణ్ రాని పరిస్థితి నెలకొంది. గెలిచిన తర్వాత మంత్రిగా ఒక డిప్యూటీ సీఎం హోదాలో వచ్చిన పవన్ కళ్యాణ్కి పోలీసులు కూడా ప్రత్యేక ఘన స్వాగతం పలికిన పరిస్థితి నెలకొంది. కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లా కలెక్టర్, కాకినాడ జిల్లా ఎస్పీ యంత్రాంగం అంతా కూడా నెలకొంది. కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరగాల్సిన ఈరోజు ఏదైతే ప్రతి వారం సోమవారం నిర్వహిస్తారో ఆ కార్యక్రమం కూడా రద్దు చేసుకుని కలెక్టర్ ఈ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి నెలకొంది.
ప్రధానంగా ఈ పింఛన్లు పంపిణీ అనంతరం కూడా ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ ఉప్పాడ సముద్ర తీరం అంతా కూడా ఆ ప్రాంతంలో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్పై ప్రధానంగా ఉన్నది ఉప్పాడ సముద్ర తీర ప్రాంత సమస్యను కూడా చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతానికి నిన్న జిల్లా కలెక్టర్ వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు అంటే గత 4 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అక్కడ మత్స్యకారులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో కలెక్టర్ కూడా తెలుసుకున్నారు. అక్కడ కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళే అవకాశం ఉంది. అనంతరం కాకినాడ జిల్లాకు సంబంధించి జిల్లా అధికారి యంత్రాంగం అందరితో కూడా ప్రత్యేక సమీక్ష కూడా pawan kalyan నిర్వహించనున్నారు. అనంతరం ఏదైతే బహిరంగ సభ అంటే 3 రోజుల పర్యటనకు సంబంధించి ఏదైతే ఈ రోజు ఇప్పుడు ఇంక దాదాపు ఒక 10 నిమిషాల కాలంలో పింఛను పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం అధికారులతో ప్రత్యేక సమీక్ష నిర్వహిస్తారు. పిఠాపురంకి సంబంధించి ప్రత్యేక జన సైనికులు ఏదైతే తన భుజాన్ని వేసుకుని పవన్ కళ్యాణ్కు పెద్ద మొత్తంలో మెజార్టీ అందించిన జన సైనికులు కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ వారందరితో కూడా ప్రత్యేక సమావేశం కూడా నిర్వహించనున్నారు. మొత్తానికి ఈ ఒక్కరోజు 3 కార్యక్రమాల్లో pawan kalyan పాల్గొనున్నారు. రేపు సంబంధించి జిల్లాలో జరుగు మొత్తానికి కాకినాడ జిల్లాకు సంబంధించి అనేక కార్యక్రమాలు రివ్యూల్లో pawan kalyan కీలకంగా పాల్గొనున్నారు. ఇక చివరిగా మూడో రోజు సాయంత్రం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ వారాహి వాహనంపై ఏదైతే పవన్ కళ్యాణ్కి ఎంతో కలిసి వచ్చిన వారాహి వాహనం, గత ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ వారాహి వాహనంపై సత్యదేవుని సన్నిధిలో రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి దివ్య సన్నిధిలో వారాహి వాహనాన్ని ప్రారంభించి ప్రసంగించారు. నిజానికి వారాహి అమ్మవారి ఆశీస్సులు పవన్ కళ్యాణ్కి నిండుగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరలా ఇదే రోజుల్లో మరలా వారాహి దీక్ష, వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు. దేశంలోనే ఎక్కడ వారాహి అమ్మవారి ఆలయం ఉండదు, ఒక కాశీ మహాక్షేత్రంలో, అది కూడా భూమిలో ఉంటుంది. మనం పైనుంచి అమ్మవారిని చూడాల్సి ఉంటుంది. అటువంటి ఆధ్యాత్మిక నిలువెత్తు నిదర్శనమైన అమ్మవారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ సంబంధించి ప్రస్తుతం వారాహి దీక్షలో ఉన్నారు, వారాహి వస్త్రాలు ధరించే ప్రసంగించనున్నారు. ఈ తంతంతా కూడా ప్రస్తుతం ఈ విధంగా కొనసాగుతున్న పరిస్థితి. నేరుగా అంటే దీంతో పాటు ప్రజా దర్బార్ కూడా నిర్వహించే అవకాశం ఉంది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొన్నే గత వారం రోజుల కింద గోవాద ఇక్కడ ఆవుల్ని ఇక్కడ నుంచి చంపేస్తున్నారు, కెబేలాలకు పంపిస్తున్నారు అంటూ కూడా చాలామంది సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన పరిస్థితి. నిజానికి పవన్ కళ్యాణ్ అటువంటి సహించరంటూ కూడా జన సైనికులు పేర్కొన్నారు. అటువంటి సమస్యలపై కూడా పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టే అవకాశం ఉంది. పిఠాపురం అభివృద్ధి సంబంధించి కానీ, రహదారులు కానీ, స్కూల్ అభివృద్ధి కానీ, ఏదైతే పిఠాపురంలో సమస్యలపై కూడా పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టున్నారు. ప్రజా దర్బార్ నేరుగా pawan kalyan చాలామంది అంటే సమస్యలు ఉన్నవారు కలిసే అవకాశం ఉంది. వారి సమస్యలు నేరుగా విని అక్కడే పవన్ కళ్యాణ్ సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే దిశగా కూడా మనం చూసాం. మంగళగిరి పార్టీ కార్యాలయంలో ఆ విధంగా పరిష్కరించారు. ఇక్కడ కూడా అదే తంతు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా కొనసాగిస్తారు. పిఠాపురం రాష్ట్రం కాదు దేశమంతా చూసే విధంగా పిఠాపురం అభివృద్ధి పవన్ కళ్యాణ్ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జోరుగా సాగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్టామ్ని దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారింది. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తారన్న దగ్గర నుంచి నేను డిప్యూటీ సీఎం అయిన వరకు కూడా పవన్ కళ్యాణ్ ట్రెండ్ సెట్ చేశారు, ట్రెండ్ సెట్ చేస్తారు అన్న విధంగానే పవన్ కళ్యాణ్ ఒక జోష్ నింపుతున్నారని చెప్పుకోవచ్చు. పరిపాలన కూడా అదే విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇచ్చిన మాట ప్రకారం తొలి రోజు పింఛన్లు అదేవిధంగా పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లన్నీ కూడా పెంచిన పరిస్థితి. ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు పంపిణీ చేస్తున్నారు. Pawan Kalyan deputy CM Pawan Kalyan కూడా ఈ పింఛన్లు పంపిణీ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా ప్రస్తుతం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ ఈ పింఛన్ పంపిణీలో బిజీ బిజీగా ఉన్న పరిస్థితి నెలకొంది. తదుపరి కార్యక్రమాలతో పాటు 3 రోజులు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తన ఈ షెడ్యూల్ సంబంధించి 3 రోజులు పిఠాపురంలో ఉన్నారు. ప్రస్తుతం పిఠాపురంలో ఈ విధంగా ఉన్న పరిస్థితి. న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.